జై శ్రీరామ్. హలో బదులు జై శ్రీరామ్ అనండి. నిజానికి జీవితం అంటేనే ఒక మహాసాగరం అండి. ఈ సంసారం అనేటటువంటి సాగరాన్ని ఈదడం చాలా కష్టం. నిత్యము సంఘర్షణే, నిత్యము సంఘర్షణే. ఇలాంటి సంఘర్షణలని ఈదటం కష్టం కాబట్టే మనకి పెద్దలు ఏం చెప్తారు, సంసారం అనేది మహాసాగరం అని చెప్తారు. మామూలు సాగరం కూడా కాదండోయ్, మహాసాగరం అని చెప్తారు. మరి ఈ సాగరాన్ని ఈదాలంటే మనకి మానసికంగా చాలా ధైర్యం కూడా ఉండాలండోయ్. ఈ శారీరక దృఢత్వంతో పాటు మానసిక దృఢత్వం కూడా ఉంటేనే మనం ఈ యొక్క సాగరాన్ని చాలా సులువుగా ఈదగలుగుతాం. మరి ఇలాంటి చిట్కాలు అంటే అనేక రకాలైనటువంటి సమస్యలకి తరుణోపాయాలు మనం ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక సమస్య వచ్చినప్పుడు మనిషి కృంగిపోకుండా కృషించిపోకుండా ఉన్నాడనుకోండి, అదే కొండంత అండ, అదే మనకి ధైర్యాన్ని ఇస్తుంది. ఒక సమస్య రాగానే అయ్యో నాకే ఈ సమస్య వచ్చింది, ప్రపంచంలో ఎవరికీ రాలేదు అని అనుకోకూడదు. ఎప్పుడూ కూడా సమస్యని అధిగమించేటటువంటి ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరం ఏంటి, ఎదుటివారిని చూసి ఎదుటివాడు తొడకోసుకుంటే నేను మెడకోసుకోవాలి అన్నటువంటి తీరులో ఆలోచిస్తున్నాం. ఆర్థికంగా అందరం కూడా చాలా లగ్జరీగా బ్రతకాలని చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో ఏంటి, ఎదుటివాడు ఒక BMW car కొనుక్కున్నాడు అనుకోండి, మనం ఏం కొనుక్కుంటాం? మనం కూడా దానికి తగ్గ కారే కొనుక్కోవాలి. మనం కూడా సంపాదిస్తుకుంటున్నాం కదా అంటూ లోన్లు పెడతాము, అక్కడ ఇక్కడ అప్పు తీసుకొస్తాం. అప్పు ఇచ్చేవాడు వైద్యుడు అన్న రీతిన ఎక్కడ అప్పు దొరికితే అక్కడ తీసుకొస్తాం. అప్పు తెచ్చుకున్నంత వరకు బాగానే ఉంటుందండోయ్, తీర్చేటప్పుడే వస్తుంది అసలైనటువంటి కష్టం. మరి ఇంత లగ్జరీగా బతకాలనుకున్నప్పుడు మరి ఖర్చు కూడా అలాగే ఉంటుంది కదా. ప్రతి నెలా కూడా మన బడ్జెట్ ఎంత, మనకు వచ్చే రాబడి ఎంత, మనం ఎంత ఖర్చు చేస్తున్నాం అన్నటువంటిది ఆలోచన లేకుండా చేస్తే రుణ బాధలు అనేవి ఎక్కువైపోతాయి. పైగా ఇప్పుడున్నటువంటి నేపథ్యంలో ఏమైపోతుంది, ఈ కోవిడ్ నేపథ్యంలో సరిగ్గా జీతాలు అందక ఉద్యోగాలు పోయి ఎంతోమంది ఇలాంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి వారిని మనము చూస్తూనే ఉన్నాం. చాలా ధైర్యం ఉన్నటువంటి వాళ్ళు, నేను ఈరోజు కాకపోతే రేపు తీర్చుకోగలుగుతాను అంటూ చాలా ధైర్యంగా మానసికంగా ముందుకెళ్తూ ఉన్నారు. కొంతమంది ఏం చేస్తున్నారు, మానసికంగా కృంగిపోయి కొంతమంది వారి శరీరాన్ని కూడా చాలిస్తున్నారు. అది తప్పండి. ఏదైనా కానీ మనం ఉండి సాధించి తీరాలి, వాడికి సమాధానం చెప్పాలి. లేకపోతే ఏం చేస్తావయ్యా, నువ్వు ఎక్కడికి వెళ్తావో ఎక్కడికి వెళ్ళు అనేసి వాడిని ఎదిరించి మాట్లాడేటటువంటి ధైర్యం మనకి కూడా ఉండాలి. అలా ఈ రుణబాధలు తీరు ఎక్కువైపోయినప్పుడు మరి ఏం చేయాలి అన్నటువంటి తపన మొదలైనప్పుడు కొన్ని చిన్న చిన్న చిట్కాలు తెలుసుకున్నామనుకోండి, మనకి మానసికంగా ధైర్యం వస్తుంది. నేను ఈ చిట్కా చేశాను కాబట్టి చాలా మనస్ఫూర్తిగా చేశాను ఈ చిట్కాని, ఏదో చేశాను అంటే చేశాను అనడం కాదు, చక్కగా మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా చేశాను కాబట్టి నా రుణ బాధలు విముక్తి అవుతాయి అని మనకు ఒక ధైర్యం వస్తుంది. ఆ మానసికమైనటువంటి ధైర్యమే ఏం చేస్తుంది, మనల్ని నిలబడుతుంది. అలాగే మనకి రుణ బాధలు తీరేటట్టు చేస్తుంది. మీ అందరికీ కూడా రుణాలు తీరాలి అంటే మీరు చేయాల్సిన పని ఏంటో తెలుసా అండి?
ప్రతి మంగళవారము కూడా ఎరుపు రంగు దారం తీసుకొని 9 పోగులు ఆ దారానికి వేసి మనము 9 తమలపాకులు కానీ 11 తమలపాకులు కానీ ఆ యొక్క ఎర్ర దారానికి కట్టి చక్కగా మన సింహద్వారానికి కట్టాలి ఉదయాన్నే. ప్రతి మంగళవారం ఈ రకంగా చేయాలి. చేసి 2-3 గంటల్లో ఆకులు వాడిపోతాయి కదా, మర్నాడు బుధవారం రోజు ఆ తమలపాకులు మన సింహద్వారం నుంచి తీసేయాలి. ఇలా చేసినట్లయితే మెల్లిమెల్లిగా ఒకసారి కట్టగానే అయ్యో అండి మేము కట్టాం కానీ మాకు రుణబాధలు తీరలేదు అని మెసేజ్ ఇవ్వడం కాదు, మెల్లిమెల్లిగా మనం చేస్తూ ఉండగా మనకి సింహద్వారానికి కదా మనం తమలపాకులు కట్టాము, మెల్లిమెల్లిగా మన యొక్క గ్రహాల యొక్క తీరు మారి మన యొక్క రుణ బాధలు అనేవి తీరి తీరుతాయి. కాబట్టి ఇలాంటి చిట్కాల కోసం, ఇలాంటి వాటి కోసం మీరందరూ కూడా సంప్రదించాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 9063803722. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు.